అంత్యోదయ పథకం అని ఉంది. పేదవాళ్ళలో అతి పేదవాడికి ముందు న్యాయం జరగాలి. చివరి కూర్చున్నటువంటి వ్యక్తులకు, చివర ఉన్నటువంటి పేదవాళ్లకు ప్రభుత్వ ఫలాలు ముందుగా అందాలనేటటువంటిదే ఆలోచన. ఇందులో ఎవరికి అన్యాయం చేయడము కాదు. అందుకే ఈరోజు సుప్రీంకోర్టు కూడా అదే రకమైనటువంటి తీర్పు ఇచ్చిందని భావిస్తున్నాను. కాబట్టి నేను అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను, ఈ యొక్క స్పిరిట్ని అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మనందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా మనము ఈ ప్రభుత్వ ఫలాలు అందరికీ అందాలి, అందరికీ న్యాయం జరగాలి అనేటువంటి విషయంలోనే మరి భారత ప్రభుత్వం కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ కానీ అనేక రోజులుగా, నేను మరి బంగారు లక్ష్మి గారు రాజకీయాలు రాకముందు నుంచి కూడా మా పార్టీ దీనికి కట్టుబడి ఉండి పనిచేసింది. మేము ఒక్కరిమే కాదు, అనేక రాజకీయ పార్టీలు కూడా మరి దీనికి కట్టుబడి ఉండి తీర్మానం చేశాయి. రాజశేఖర్ గారు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, అదేవిధంగా కేసీఆర్ గారు ఉన్న అందరూ కూడా ఈ అసెంబ్లీలో తీర్మానాలు చేశారు. చివరికి ఈరోజు దానికి న్యాయస్థానం తీర్పునివ్వడం అనేటువంటిది చాలా సంతోషకరము. స్వాగతం వ్యక్తం చేస్తా ఉన్నాను. కాబట్టి అన్ని వర్గాల ప్రజలను కోరుతున్నాను, ఎవరు కూడా దీంట్లో బాధపడకూడదు. అందరం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి మనము ముందుకెళ్ళాలి, మన జీవితాలలో వెలుగు రావాలనేదే నా ఆకాంక్ష. మా పార్టీ కూడా అదే రకమైన కోరిక ఉన్నది. నేను ఈ సందర్భంగా నేను న్యాయస్థానానికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు.
ఈ- ఈ తీర్పు ద్వారా ఆయా వర్గాల్లో ఎస్సీలో కానీ ఇటు ఎస్టీలో కానీ అసమానతలు పూర్తిగా తొలగిపోతాయని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే ఇంతకాలం వారి పోరాటాలు కూడా దీని గురించే. ఆ, రిజర్వేషన్ ఫలాలు కొన్ని వర్గాలకే దక్కుతున్నాయి, మేము దక్- దక్కించుకోలేకపోతున్నామన్న బాధ, ఆవేదన వ్యక్తం చేస్తూ వచ్చారు.
అందుకే ఈరోజు ఆ రకమైనటువంటి